రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఐబొమ్మ ఇమ్మడి రవి అరెస్ట్ గురించే చర్చ నడుస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, అనేక నెలలు అతన్ని పట్టుకునేందుకు సైబర్ క్రైమ్ పోలీసులు కష్టపడ్డారు. వివిధ రాష్ట్రాలు తిరిగారు, అనేక ప్రాంతాల్లో అతడి కోసం వెతికారు. ఎట్టకేలకి హైదరాబాద్లోనే అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. సో మొత్తం అతడి ఎంటైర్ ఈ ఆపరేషన్లో పోలీసులకు తెలిసిందేంటి, ఐబొమ్మకు సంబంధించినటువంటి ఐబొమ్మ లాంటి వెబ్సైట్స్ ఇంకా ఎన్ని రన్ అవుతున్నాయో మనతో మాట్లాడేందుకు సైబర్ క్రైమ్ DCP కవిత గారు మనతో ఉన్నారు. మేడం, మొత్తం ఈ ఆపరేషన్ మొత్తంలో ఈ రవిని అరెస్ట్ చేస్తే పైరసీ ఆగుతుంది అనుకుంటున్నారా మీరు?
రవి అరెస్టుతో, రవి అరెస్టుకు ముందు జరిగింది పైరసీ, తర్వాత కూడా జరుగుతుంది. రవి అరెస్టుతో పైరసీ ఆగుతుందని ఎవరు కూడా అనుకోరు. ఎందుకనంటే పైరసీ చేసేవాళ్ళు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నారు. అడ్వాంటేజ్ తీసుకొని ఈజీ మనీ సంపాదించాలి అనే ఐడియా ఎవరికున్నా కానీ వాళ్ళు చేయొచ్చు. సో చట్టాలు కూడా వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. పైరసీ జరుగుతుంటే వాళ్ళ మీద కేసులు బుక్ అవుతాయి, అరెస్ట్ అవుతారు. ఇదైతే కంటిన్యూస్ ప్రాసెస్. సో దేనివల్ల ఇప్పుడు దొంగతనం ఎట్లా ఆగట్లేదో పైరసీ కూడా అది వన్ వే ఆఫ్ థెఫ్టే కాబట్టి అది ఆగదని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
మేడం, మీరు ఈ 20 crores అతడికి వచ్చినట్లు, లాభాలు వచ్చినట్టు చెప్తున్నారు. సో ఈ 20 crores అంతా కూడా మొత్తం ఈ 35 అకౌంట్స్లోదా మేడం, ఓన్లీ 4 అకౌంట్స్దా?
మేము ఇప్పటి వరకు అనలైజ్ చేసినటువంటి అకౌంట్స్ 4 అండి. దానిలోనే ఈ 20 crore transaction జరిగినట్టు ఐడెంటిఫై చేశాము. అట్ ప్రజెంట్ 2-3 అకౌంట్స్లో కలిపి 3.5 crores amount ఉంటే కూడా దాన్ని మనం ఫ్రీజ్ చేశాము. మిగిలిన అకౌంట్స్ ఇంకా అనాలిసిస్ చేయాల్సింది ఉంది. అందుకే మార్నింగ్ సిపి గారు ఈడీకి, సిబిఐకి కూడా ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పారు. మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. ఏంటంటే మనీ ట్రాన్సాక్షన్స్ హ్యూజ్ అమౌంట్స్ ఉండొచ్చు, సో మనీ ట్రైల్ అంతా కూడా చేయాలి అని అంటే ఈడీ వాళ్ళ ఇది కూడా చేస్తే బాగుంటుంది అనేసి మేము ప్లాన్ చేస్తున్నాం.
అంటే ఎక్కడ ఖర్చు చేసిండు మేడం ఈ వచ్చిన ప్రాఫిట్స్ అన్నీ కూడా?
ఇతను ఏంటంటే కొన్ని ప్రాపర్టీస్ అక్వైర్ చేశాడు, అపార్ట్మెంట్స్ ఇట్లాగా. బేసికల్గా అతను 2 monthsకి ఒక కంట్రీ విజిట్ చేస్తుంటాడు, యూరోపియన్ కంట్రీస్. ట్రావెల్ చేయడం అనేది అతని హాబీ అనమాట. సో దానికి ఎక్కువ ఎక్స్పెన్సెస్ అయిపోతాయి, లావిష్ లైఫ్ స్టైల్, ఈ రెండింటి మీద యూస్ చేస్తున్నాడు అనమాట.
అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీని ఇతడు స్టార్ట్ చేసి అసలు ఎందుకు దాన్ని క్లోజ్ చేసి పైరసీ వైపు ఎందుకు మళ్ళాడంటే ఏం చెప్తారు మేడం?
సాఫ్ట్వేర్ కంపెనీతో వచ్చే ఇన్కమ్ 1 lakh అయితే పైరసీతో వచ్చే income 10 to 15 lakhs. So 10 times or 15 times more income వస్తుంది. సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక్కొక్కసారి 1 lakh కాదు రాకపోవచ్చు కూడా. సో అది జరిగే దీన్ని చూసుకొని దానివల్ల వచ్చే ఇన్కమ్ మీగర్గా ఉంది కాబట్టి ఈజీగా తక్కువ టైంలో మనం సంపాదించాలి అని అంటే పైరసీ వైపు వెళ్తే వస్తుందని అతనే చెప్తున్నాడు మనకి. ఎందుకు పైరసీ ఇది ఈ పర్టికులర్ హోస్టింగ్ ఏజెన్సీస్ ఎందుకు నువ్వు తీసుకున్నావు అని అంటే ఇవైతే డిటెక్ట్ కావు, ఇల్లీగల్ కంటెంట్ అంతా వీటిల్లో హోస్ట్ చేస్తారు కాబట్టి నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను, గ్రే ఏరియాస్ ఉన్నాయి, సో ఆ గ్రే ఏరియాస్ నేను అడ్వాంటేజ్ తీసుకున్నానని అతను చెప్పాడు.
మేడం, ఈ ఇతనికి 20 కోట్లు ఎవరు చెల్లిస్తున్నారు? అంటే సినిమాని వీడియోని అప్లోడ్ చేస్తే ఇతనికి ఏమన్నా వస్తుందా, లేదంటే ఓన్లీ యాడ్స్ వరకే వస్తుందా?
మన ఇన్వెస్టిగేషన్లో మనకి ఇప్పటివరకు ఐడెంటిఫై అయిన ప్రకారము యాడ్స్ ద్వారా మనీ జనరేట్ అవుతుందండి. అతను కూడా అదే రివీల్ చేశాడు. బెట్టింగ్ అండ్ గేమింగ్ యాడ్స్, అట్లాగే ఆ వెబ్సైట్లో ఏవైతే యాడ్స్ డిస్ప్లే అవుతున్నాయో దాని నుంచి వచ్చే ట్రాఫిక్ కూడా అనలైజ్ చేసాం మనం. వెబ్సైట్ ట్రాఫిక్ చూసినప్పుడు కూడా ల్యాక్స్లో ఉందన్నమాట. సో హిట్స్ ఎన్ని ఇవన్నీ కూడా చూసినప్పుడు యాడ్స్ నుంచి యాడ్ ఏజెన్సీస్ కూడా ఉన్నాయి దానిలో, ఆ సోర్స్ కోడ్లో. సో అవన్నీ చూసినప్పుడు ఏంటంటే ఇన్కమ్ అంతా బేసికల్గా యాడ్స్ ద్వారా జనరేట్ అవుతుంది. ఆ యాడ్స్ అనేవి డిఫరెంట్ టైప్స్ అనమాట. సోర్స్ ఆఫ్ ఇన్కమ్ యాడ్స్ నుంచి.
ఇతని లైఫ్ స్టైల్ ఏంటి మేడం అసలు? అంటే ఓన్లీ లావిష్ ఎంజాయ్మెంటే కోరుకుంటుండా, లేకపోతే ఇంకేమన్నా ఎయిమ్ కానీ అట్లా ఏమైనా టార్గెట్ పెట్టుకుంటా దేనన్నా?
చూస్తే మనకు అతను కూడా ప్రకటనలు ఇచ్చాడు. మనము ఇంతకుముందు ఆగస్టులో ప్రెస్ మీట్ అప్పుడు ఏమి ఏదో స్టేట్మెంట్ నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ ఏమి పట్టుకోండి అనేది కాకుండా ఏమి నాకు అంటే ఏమీ లేని వాడిని మీరు ఏం చేస్తారన్న టైప్లో ఇచ్చాడనమాట.
దమ్ముంటే పట్టుకోండి, కోల్పోవడానికి ఇంకేం లేదు.
అది ఏంటా అనేది అతను పట్టుకున్నాక మాకు అర్థమైంది. అంటే అతని లైఫ్ చూస్తే ఎవరితో ఏమి లేదు ఎక్సెప్ట్ ఫాదర్, అతనికి ఎవరితో రిలేషన్ లేదు. ఫాదర్ కూడా ఎక్కడో ఉంటారు వైజాగ్లో. సో ఇతనికి ఏమి రిలేషన్స్, బ్లడ్ రిలేషన్స్ తోటి కానీ ఇంకెవరితో కూడా ఫ్రెండ్స్ కానీ ఎవరు సర్కిల్ లేరు. అతని కమ్యూనికేషన్స్ ఇవన్నీ అనలైజ్ చేస్తే క్లోజ్గా మాట్లాడేవాళ్ళు కానీ అతనితో అసోసియేట్ అయి ఉండేవాళ్ళు కానీ ఎవరూ లేరు. సింగిల్గా ఉంటూ దేశ దేశాలు తిరగడము, డబ్బులు సంపాదించుకోవడము, అతని లైఫ్ స్టైల్ అతను ఉంటున్నాడు అనమాట. ఫ్రీగా, హ్యాపీగా, అంతకంటే ఏం లేదు. అదే లైఫ్ స్టైల్ అతనిది. అతని ఇదంతా ప్యాటర్న్ అంతా మనం స్టడీ చేస్తే అట్లీస్ట్ ఏమన్నా వైఫ్కి డబ్బులు పంపుతున్నాడా, లేకపోతే ఏమన్నా ఇది ఉందా, ఎవరన్నా ఫ్రెండ్స్ ఉన్నారా, లేకపోతే ఇంకేదన్నా రిలేటివ్స్ ఉన్నారా, ఇవన్నీ కూడా చూస్తే ఎక్కడ ఏది లేదు మనకి సర్ప్రైజింగ్గా. సో నిజంగానే ఏమీ లేదు, ఇతని స్టేట్మెంట్ కరెక్టే అని మనం అప్పుడు అనుకున్నాం అనమాట. సో ఏమి కోల్పోను నేను, నన్ను పట్టుకున్నా ఏం చేసినా అనేది. సో లైఫ్ స్టైల్ ఏంటి అని అంటే సింగిల్గా ఉండడము, ట్రావెల్ చేయడము, యూరోపియన్ కంట్రీస్ తిరగడం అతనికి ఇష్టం అంట, అది చెప్పాడు. ప్రతి కంట్రీకి వెళ్ళడము. ఇప్పుడు వచ్చింది కూడా ఫ్రాన్స్ నుంచి వచ్చాడు మనం పట్టుకున్న రోజు. సో ఫ్రాన్స్ నుంచి వచ్చి హ్యాపీగా పడుకున్నాడు ఇంట్లో. సో 2 months ఫ్రాన్స్లో గడిపి సెప్టెంబర్ 3 వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఉన్నాడు, ఉండి వచ్చాడు మొన్న ఫ్రైడే రోజు. వచ్చినప్పుడు మనం అప్రహెండ్ చేసాము. అట్లా 2 2 months, 3 3 months ఒక్కో కంట్రీలో గడపడము. అక్కడ కొంతమంది ఏం చేస్తావు నువ్వు అక్కడికి వెళ్ళి ఎందుకు అని అంటే అక్కడ పార్ట్నర్స్ తోటి, అక్కడ క్లయింట్స్ తోటి మీటింగ్ పెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి నేను మళ్ళీ వేరే కంట్రీకి వెళ్తాను అనేది చెప్తున్నాడు.
ఇప్పటివరకు ఎన్ని కంట్రీస్ తిరిగి ఉండొచ్చు మేడం అప్రాక్స్?
మనకి దాదాపు ఒక 10-11 కంట్రీస్ దాకా తిరిగినట్లు మన ట్రావెల్ హిస్టరీలో ఉందండి.
అంటే ఇతను ఇండియన్ పాస్పోర్ట్ ఎందుకు వద్దనుకున్నాడు మేడం టోటల్గా సిటిజన్షిప్?
ఇది ఎందుకు అని అంటే మనకు అతను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ ఏంటి అని అంటే ఇండియన్ సిటిజన్ ఈ ఏదైతే కరీబియన్ ఐలాండ్ కంట్రీది సెయింట్ కిట్ నెవిస్ది ఆ పాస్పోర్ట్ ఎందుకు అని అంటే వాళ్ళ పార్ట్నర్స్ అందరూ అక్కడ ఉన్నారంట. వాళ్ళతో ఈజీ కమ్యూనికేషన్కి, వాళ్ళతో టచ్లో ఉండి అంతా చేయడానికి నేను అది తీసుకున్నాను. అది తీసుకోవాలి అని అంటే ఇండియన్ సిటిజన్షిప్ ఉండకూడదు, అందుకోసం నేను అది రినౌన్స్ చేసి ఈ కంట్రీ తీసుకున్నానని చెప్పాడు.
అక్కడే సెటిల్ అవ్వాలనుకున్నాను.
అక్కడ సెటిల్ అవ్వడు కానీ బిజినెస్ పరంగా వాళ్ళతోటి is of doing business అంటారు కదా, వాళ్ళతో ఈజీగా పార్ట్నర్ అవ్వడానికి, వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వడానికి, తర్వాత ఆ సిటిజన్స్కి ఉండే అడ్వాంటేజెస్ ఉంటాయి కొన్ని, అవన్నీ ఎన్కాష్ చేసుకోవడానికి అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నాడు.
మేడం, ఇప్పుడు రేపు పొద్దున ట్రయల్ సందర్భంలో కానీ ఈ సిటిజన్షిప్ అంటే కంప్లీట్గా నేషనాలిటీ వేరు ఉంటుంది కాబట్టి, సో అక్కడ మీకు ఎట్లాంటి ఛాలెంజెస్ ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది?
దీన్ని మేము పాజిటివ్ వేలో అడ్వాంటేజ్ తీసుకుంటామండి. ఎందుకంటే అతను తీసుకున్నది కూడా క్రిమినల్ ఇంటెన్షన్తో తీసుకున్నాడు. క్రైమ్ని దాన్ని ఇంకా ఫర్దరెన్స్ ఆఫ్ క్రైమ్లో తీసుకున్నాడు సిటిజన్షిప్. అంటే ఇంకా ఎక్స్పాండ్ చేయాలి తన యొక్క నెట్వర్క్నని, అంతే కదా. పార్ట్నర్స్ తోటి ఇంకా ఎక్కువ బిజినెస్ ట్రాన్సాక్షన్స్ కోసం తీసుకున్నాడు. అక్కడే మనకి కన్సీల్మెంట్ కానీ ఎవిడెన్స్ ఇది కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఇంకా దాన్ని స్ట్రెంగ్తన్ చేసి ప్రాసిక్యూషన్ని అది కేసు స్ట్రాంగ్గా నిలబడేలాగా చేయడానికి మేము అది అడ్వాంటేజెస్గా మలుచుకుంటాం. ఫారెన్ సిటిజన్షిప్ అనేది ఎలాంటి బార్ కాదు.
మేడం, లాస్ట్ ఈ కూకట్పల్లిలో మీరు అతని ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే అతని రియాక్షన్ ఏంటి మేడం? ఏం చెప్తున్నాడు దాని గురించి?
ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ తలుపు తీయలేదండి. మా ఐఓ అండ్ టీమ్స్ వెళ్ళినప్పుడు చాలాసేపటి వరకు డోర్ తీయలేదు. సో వీళ్ళు లోకల్ పోలీస్ అందరూ వచ్చారు, అందరూ హెల్ప్ చేశారు. సిపి గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము అక్కడ డోర్ నాక్ చేసినప్పుడు అతను తీయకపోతుంటే కొంచెం సెక్యూరిటీ వాళ్ళ హెల్ప్ కూడా తీసుకున్నప్పుడు ఒక 2 అవర్స్ తర్వాత ఓపెన్ చేశాడు. మా డౌట్ ఏంటంటే ఈలోపు ఈ గ్యాడ్జెట్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి అన్నీ డిలీట్ చేసి ఏమన్నా పక్కన నుంచి దూకేస్తాడా లేకపోతే ఏదన్నా పడేస్తాడా, ఇట్లా మేము రకరకాలుగా సస్పెక్ట్ చేస్తూ ఉన్నాము. ఇంకా బ్రేక్ ఓపెన్ చేయాలి, సెర్చ్ ఆర్డర్స్ తీసుకొని అని చెప్పేసి అనుకుంటున్న టైంలో ఒక అటెంప్ట్ చేసి డోర్ గట్టిగా నాక్ చేసినప్పుడు వచ్చి తీశాడు. తీసినప్పుడు మన వాళ్ళు లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ అతని మొబైల్ ఏమో ఎక్కడో అల్మారా కింద ఎక్కడో పెట్టేసింది. టెలిగ్రామ్ అన్ని అప్లికేషన్స్ డిలీట్ అయిపోయి ఉన్నాయి. ఇల్లంతా సెర్చ్ చేసినప్పుడు బాత్రూంలో రూఫ్ కింద ల్యాప్టాప్ ఉంది. సో అక్కడ ఎందుకు పెట్టావు ల్యాప్టాప్ అంటే ఇల్లు పెయింటింగ్ చేసేటప్పుడు నేను అక్కడ పెట్టాను అంటున్నాడు. పెయింటింగ్ చేస్తుంటే రూఫ్ కింద ల్యాప్టాప్ ఎందుకు ఉంటుంది అని అంటే ఎక్స్ప్లెనేషన్ లేదు. ఇట్లా మొత్తం సర్దేసుకొని మరి నువ్వు ఎందుకు తీయలేదు తలుపు అని క్వశ్చన్ చేశాను నేను. వచ్చి పోలీస్ వచ్చినప్పుడు కోఆపరేట్ చేయాలి కదా అని అంటే నేను మార్నింగే ఫ్రాన్స్ నుంచి వచ్చి బాగా పడుకున్నాను దుప్పటి కప్పుకుని అని చెప్తున్నాడు. సౌండ్ విన్నప్పుడు వచ్చి తీశాను నేను అనేది అతను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ అనమాట.
అంటే ఈ మెటీరియల్ అంతా ఇక్కడ ఎందుకు పెట్టిండు మేడం?
అతనితో పాటు మొబైల్గా తీసుకెళ్తుంటాడండి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇది అతని ఇల్లు, ఓన్ హౌస్ అనమాట.
ఓకే.
ఇక్కడ పెట్టుకొని వెళ్తాడు వస్తాడు. 2 మంత్స్కి ఒకసారి ఏ కంట్రీకి వెళ్ళినా మళ్ళీ తను వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక్కడే అతని మకాం అంతా కూడా. సో పర్మనెంట్ అబౌట్ కాబట్టి ఇక్కడే అన్నీ పెట్టుకుంటాడు, ఒక అవసరమైన తీసుకెళ్తాడు, ఆ కంట్రీలో ఉంటాడు, వస్తాడు మళ్ళీ. అందుకోసం దొరికింది.
Madam, one last question ma'am. ఇప్పుడు మూవీ రూల్స్ ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్గా ఉంది. సో ఆల్మోస్ట్ పైరసీకి సంబంధించినటువంటి లింక్స్ అన్నీ ఒక్కొక్కటి డౌన్ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు సోషల్ మీడియాలో నెటిజన్స్ కూడా మెయిన్ మూవీ రూల్స్ని పట్టుకోండి అన్నట్లు వాళ్ళంతా వాళ్ళే చెప్తున్నటువంటి వర్షన్. సో దీని గురించి ఏం చెప్తారు మ్యామ్?
మూవీ రూల్స్కి సంబంధించి కూడా మేము అరెస్ట్ చేశాము. మొన్న పైరసీ కేసులో 10 మెంబర్స్ అరెస్ట్లో 1 తమిళ్ బ్లాస్టర్స్, తమిళ ఎంవి, మూవీ రూల్స్కి సంబంధించిన అక్యూజ్డ్ని చాలామందిని అరెస్ట్ చేశాము. ఇంకా ఆ వెబ్సైట్స్ కూడా డౌన్ చేశాము. ఇంకా కూడా ఉంటారు, డెఫినెట్గా అడ్మిన్స్ ఉంటారు, రన్ చేసేవాళ్ళు ఉంటారు. ఇదైతే కంటిన్యూ అవుతుంది. ఈ మూవీ వాళ్ళు వచ్చి కంప్లైంట్స్ ఇవ్వడం, పైరసీ సెల్ వాళ్ళు, మా ఇన్వెస్టిగేషన్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. డెఫినెట్గా పైరసీ వెబ్సైట్స్ అన్నింటినీ కూడా డౌన్ చేయడానికి will always try to do that అనమాట.
మీ అరెస్ట్ తర్వాత, రవి అరెస్ట్ తర్వాత ఐబొమ్మ సర్వీస్ సర్వర్ నుండి ఒక మెసేజ్ కూడా చేశారు, ఇక మీదట మీ కంట్రీలో మా సర్వీస్ని ప్రొవైడ్ చేయలేము, దీనికి చింతిస్తున్నామని. సో దీన్ని ఎట్లా చూస్తారు మ్యామ్?
యాక్చువల్గా మేము ఈ వెబ్సైట్స్ అన్నీ డౌన్ చేయడానికి ministry of home affairs, ministry of MeitY అంటారు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ వాళ్ళందరికీ కూడా పెట్టడం జరిగింది notice through principal chief secretary home ద్వారా. సిపి గారు లెటర్ పెట్టి అవన్నీ కూడా డౌన్ చేయించారు. ఇంకా కూడా కొన్ని 2 రన్ అవుతుంటే అవి కూడా మేము రీసెంట్గా డౌన్ చేయించామన్నమాట. అలా చేసినప్పుడు డిస్ప్లే అయిన మెసేజ్ అది.
ఇంకేమన్నా అతని నుండి రాబట్టేందుకు ఏమన్నా ఇంకా ఉందా మేడం?
చాలా ఉందండి. అందుకే కస్టడీకి కూడా పిటిషన్ ఫైల్ చేశాము. కస్టడీకి తీసుకున్నప్పుడు అతని సోర్స్ ఎక్కడి నుంచి, ఇన్ని ఎందుకు ఓపెన్ చేశాడు, ఇంకెవరెవరితో పార్ట్నర్ అవుతున్నాడు, మనకి ఫారినర్స్ అంటున్నాడు కానీ వాళ్ళు ఎవరు, ఈ బెట్టింగ్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, అసలు మూలాలు ఏంటి అనేది ఇంకా డీప్గా వెళ్ళి అనలైజ్ చేస్తామండి.
ఈ ఇతడిచ్చే ఇన్ఫర్మేషన్ మీద ఫారినర్స్ కూడా కేసు పెట్టే అవకాశం ఉంది, అంటే వాళ్ళని కూడా అక్యూజ్డ్గా చేర్చే అవకాశం ఉంది.
అంటే వాళ్ళ రోల్ కనుక మనం ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఎవరినైనా పెట్టచ్చు అక్యూజ్డ్గా పెట్టడానికి. క్లియర్ కట్గా వాళ్ళ రోల్ అనేది కనుక మనం ఐడెంటిఫై చేయగలిగితే పెట్టచ్చండి దానికి.
Thank you. At present అది ఓవరాల్గా ఐబొమ్మ ఇమ్మడి రవి అరెస్ట్ను మొదటి నుండి కూడా ఫాలోఅప్ చేసి మొత్తం అతని డీటెయిల్స్ అన్నింటినీ కూడా టెక్నికల్ పరంగా అండ్ గ్రౌండ్ లెవెల్లో కూడా మొత్తం ఆపరేషన్ అంతా కూడా చూసినటువంటి DCP కవిత చెప్తున్నటువంటి వర్షన్ ఇది. సో ఫర్దర్గా ఇమ్మడి రవిని పోలీసులు కస్టడీకి కూడా తీసుకోబోతున్నారు. ఇప్పటికే 7 డేస్ పాటు కస్టడీకి అడిగారు. సో అతడు కస్టడీలో ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా ఈ కేసులో అరెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఫర్దర్గా మరిన్ని బ్రేక్ త్రూలు కూడా పోలీసులకు దొరికే అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ అచ్యుత్తో సైబర్ క్రైమ్ ఆఫీస్ నుండి ప్రణీత, TV9.